హలో అండి, నా పేరు విజయ. సో లాస్ట్ టైం నేను చూపించిన ఈ రిబ్బన్ బ్యాండ్ గురించి ఇవాళ ఫుల్ వీడియో చేస్తున్నాను. ఇది నాకు చాలా రిక్వెస్ట్ వచ్చాయన్నమాట ఫుల్ వీడియో చేయమనేసి, అందుకని వాళ్ళ కోసం చేస్తున్నాను. అండ్ ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది. Thank you so much అండి మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతున్నందుకు. నాకు వ్యూస్ వచ్చినా పెద్ద హ్యాపీ ఉండదు, కానీ మీకు యూజ్ అవుతుంది అనే ఒక మెసేజ్ వస్తుంది కదా, అది చూసినప్పుడు చాలా చాలా బాగా అనిపిస్తుంది నాకు, చాలా హ్యాపీ I'm. And me support, me love, thank you so much. And ribbon వచ్చేసి నేను కొంచెం పెద్దగా ఉండడానికి అనేసి 3 మీటర్స్ వరకు తీసుకున్నాను. సో 3 మీటర్స్ తీసుకొని ఇవి ఇలా సపరేట్ చేసేసుకున్నాను అనమాట. సెంటర్లోకి రెండు పీసెస్ని చేసేసుకున్నాను 3 మీటర్స్లో.
అయితే కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఇలా థ్రెడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. అయితే ఇది స్ట్రైట్గా కూడా లేదు, ముందుగా స్ట్రైట్గా కట్ చేసేసి పైన ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్వడం వల్ల ఇలా థ్రెడ్స్ అనేవి రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక పీస్ని తీసుకోవాలి, దీని సెంటర్ని ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ మనము హెయిర్ బ్యాండ్ పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ మంచిది ఉన్నది తీసుకోండి, చాలా రోజులు వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత దీనికి ఒక ముడి వేసేసుకుందాం. ఈ ముడి కొంచెం గట్టిగా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ముడి వేసేసుకోవాలి. ఈ ముడి ఏంటంటే మనం క్లోజ్ చేయొద్దనమాట, ఈ విధంగా ఫింగర్ పెట్టేసి పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ సెంటర్ హోల్ నుండి ఈ రిబ్బన్ని ఇలా బయటకు తీయాలన్నమాట. ఇలా తీసినప్పుడు ఇక్కడ మనకు రిబ్బన్ అనేది కుచ్చులాగా వచ్చేస్తుంది. ఇది ముందుగా సెట్ చేయట్లే అవసరం లేదు, లాస్ట్కి మొత్తం చేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు. అయితే ఇది ఎంత అయితే పొడవు కావాలో అంత పొడవు ముందే స్టార్టింగ్లో చూడాలి. అయితే మీకు ఇలా రావట్లేదు అంటే కార్నర్ ఉంటుంది కదా, కార్నర్ని ఆ హోల్ నుండి అటువైపు వేసేయండి. మళ్ళీ సెంటర్ కార్నర్ చూసుకోవాలి ఎలా ఉంది అనేసి, అంటే సమానంగా ఉన్నాయా లేదా అనేసి. తర్వాత మళ్ళీ ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇది లాస్ట్, ఇది కొంచెం ఎక్కువ ఉంది కదా, దీన్ని కూడా మనం కొంచెం అడ్జస్ట్ చేసేసుకుంటే ఇది ఒక లెవెల్లో అయిపోతుంది. అదేవిధంగా ఇటువైపున కూడా చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలి కింది మీదికి అనుకుంటే అన్నీ అడ్జస్ట్ చేసేసుకోవాలి. మీరు చేస్తూ ఉంటే మీకే అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇంకా మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైతే ముడి వేసామో ఆ ముడి కొంచెం చిన్నగా పెట్టుకొని ఇలా మధ్యలో రెండింటిని పట్టేసి లాగేయాలన్నమాట. ఇలా లాగడం వల్ల టైట్ అయిపోతుంది రిబ్బన్ మొత్తం కూడా, కుచ్చులన్నీ కూడా. ఇలా టైట్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఈ సెంటర్లో ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఏమైనా అడ్జస్ట్ చేయాలంటే ఇక్కడ కూడా చేసేసుకోవచ్చు. ఇంకా కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఏం అడ్జస్ట్ చేయడానికి రాదు, అందుకనేసి 2-3 సార్లు చెప్పాను అడ్జస్ట్ చేసేసుకోండి అనేసి. ఇంకా ఇక్కడ ఫైనల్గా కుట్టు వేసేసుకుంటే మనకు రిబ్బన్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని కుచ్చులన్నింటినీ ఇలా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఇది రెడీ అయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేనైతే సింపుల్గా రెడీ చేశాను. ఇంకా దీన్ని ఎంత పట్టి లాగినా కానీ ఊడిపోకుండా ఉంటుంది. అయితే క్వాలిటీ మంచిగా ఉన్న రిబ్బన్ అండ్ హెయిర్ బ్యాండ్ తీసుకోండి, సరిపోతుంది.
అయితే చాలామంది అడిగారు మీరు ఎలా అల్లుతారనేసి. నార్మల్గా అల్లేసుకోవాలండి. కింద వచ్చేసి మనము ప్రిపేర్ చేసుకున్న రిబ్బన్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేయడం వల్ల ఒక హెయిర్ స్టైల్ వచ్చేసింది అనమాట. ఇంకొకటి దానికి ఏంటంటే మొత్తం కింద వరకు అల్లేసి జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. నార్మల్గా మనం ఎలా అయితే ఫోల్డ్ చేసేస్తామో హెయిర్ ఆ విధంగా ఇక్కడ వేసేసి రబ్బర్ బ్యాండ్ తోటి టైట్ చేసేసామనుకోండి సరిపోతుంది. ఈ విధంగా రెండు హెయిర్ స్టైల్ చేసేయచ్చు. ఇది వచ్చేసి రిబ్బన్ పైకి అనమాట. అయితే కార్నర్స్ని ముందుగా కొంచెం ఫోల్డ్ చేసేసుకొని పైకి ఇలా టర్న్ చేసేయాలి. ఇలా టర్న్ చేసేసి పైన ముందుగా బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే సరిపోతుంది. అంటే హెయిర్ టైట్గా ఉంటుంది, అందుకనేసి రెండు వేయడం మంచిదనేసి ఇలా ముందుగా బ్లాక్ వేసేసి దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న రిబ్బన్ బ్యాండ్ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా నేనైతే మా అమ్మాయికి యూజ్ చేస్తున్నాను ఈ రిబ్బన్ బ్యాండ్. మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఈ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఈ విధంగా సింపుల్గా నేను ప్రిపేర్ చేశాను అనమాట. సో 3 హెయిర్ స్టైల్స్ చూపించాను ఎలా వేసేసుకోవాలనేసి. ఒకటి లూజ్, ఒకటి పైకి అండ్ ఇంకొకటి సెంటర్ మధ్యలో వేసుకునేది. అండ్ ఇది వచ్చేసి చాలా యూస్ఫుల్ అవుతుంది. వాషింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు వాటర్లో వేసేసుకుని. అయితే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.